Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. విద్య ఉద్యోగ సమాచారాన్ని చూద్దాం. నిఫ్ట్లో యూజీ, పీజీ, పిహెచ్డి కోర్సుల్లో ప్రవేశాలు కోరుతుంది National Institute of Fashion Technology. దేశవ్యాప్తంగా పద్దెనిమిది క్యాంపస్లలో అకాడమిక్ సెషన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బ్యాచిలర్ కావచ్చు, మాస్టర్ డిగ్రీ, పిహెచ్డి కోర్సులో ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతుంది. నిఫ్ట్ క్యాంపస్లు బెంగళూరులో, భోపాల్లో ఉంది, భువనేశ్వర్లో, చెన్నైలో, దమన్, గాంధీనగర్, హైదరాబాద్లో ఉంది, జోధ్పూర్, కాంగ్రా, కాన్పూర్ ఉత్తరప్రదేశ్, ముంబై, న్యూఢిల్లీ, పాట్నా, పంచకుల, రాయ్బరేలీ, ఇది కూడా యూపీ, యూపీ, షిల్లాంగ్, మేఘాలయ, దాంతోపాటు శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్, వారణాసి, యూపీ. ఈ విధంగా వివిధ క్యాంపస్ల పద్దెనిమిది క్యాంపస్లలో ఈ కోర్సుని కోర్సుల ప్రవేశాల కోసం కోరుతుంది. కోర్సుల వివరాలు వచ్చేసి బ్యాచిలర్ ప్రోగ్రామ్ నాలుగేళ్ల వ్యవధి ఉంటుంది ఈ కోర్సు. దాంతోపాటు బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ విధంగా fashion, leather design, accessory design, textile design, knitwear design, అట్లా fashion communication, fashion interior design, ఇట్లా ఈ విధంగా ఇది మంచి కోర్స్. ఇది లైఫ్ ఉన్నటువంటి కోర్సు, భవిష్యత్తు అంతా దీని మీద ఆధారపడి ఉంటుంది. చాలా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి బిజినెస్లు కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇట్లాంటి కోర్సును పూర్తి చేస్తే మంచి థాట్స్ వస్తాయి. మాస్టర్స్ ప్రోగ్రాంలో రెండోళ్ళ వ్యవధి, master of design program, master of fashion, ఇది పీజీకి సంబంధించి master of fashion management, master of fashion technology, ఇవన్నీ పీజీకి సంబంధించి. పిహెచ్డి ప్రోగ్రామ్ డిజైన్ కావచ్చు, మేనేజ్మెంట్ టెక్నాలజీ విషయంలో కూడా దరఖాస్తులు కోరుతుంది. అర్హత వచ్చేసి పీజీ ప్రోగ్రామ్కు టెన్ ప్లస్ టూ అంటే టెన్త్ ప్లస్ ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. పీజీ ప్రోగ్రామ్కు ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. పీజీ చేయాలనుకున్న వాళ్ళు డిగ్రీ ఉండాలి, లేదా బీటెక్ ఉండాలి, లేదా బీఈ ఉండాలి. పిహెచ్డి చేయాలన్నా పీజీ ఉండాలి. దాంతోపాటు పీజీ చేయాలనుకుంటే డిగ్రీ ఉండాలి. ప్రోగ్రామ్కి సంబంధించిన విభాగంలో మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అట్లా ఏదైనా ప్రోగ్రామ్కు సంబంధించిన విభాగాలు చేయాలంటే వయసు వచ్చేసి ఇరవై నాలుగేళ్ళు మించకూడదు. ఇది కండిషన్, ఇరవై నాలుగేళ్ళు మించకూడదు. పీజీ పిహెచ్డి కోర్సులకు వయోపరిమితి లేదు. ఒకవేళ పీజీ చేయాలనుకున్నా పిహెచ్డి చేయాలనుకున్నా వయోపరిమితి తేడా లేదట. సో ఇది కొంతమందికి ఉపశమనం. ఎంపిక విధానం రాత పరీక్ష కావచ్చు, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ముఖ్యమైన తేదీలు యూజీ పీజీ ప్రోగ్రాంల ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తేదీ లాస్ట్ తేదీ. దరఖాస్తు అంటే రిజిస్ట్రేషన్ ఫీజుకు చివరి తేదీ. దరఖాస్తు సవరణ తేదీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఉంటుంది. అడ్మిట్ కార్డు డౌన్లోడ్ తేదీ జనవరి మూడో వారం రెండు వేల ఇరవై ఐదు. డిగ్రీ పీజీ ప్రవేశ పరీక్ష తేదీ ఎప్పుడు, పరీక్ష ఎప్పుడు పెడతారంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదో తేదీన పెడతారట.
సిట్యుయేషన్ ఫీ టెస్ట్ కావచ్చు, ఇంటర్వ్యూ, డాక్యుమెంటరీ వెరిఫికేషన్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. వెబ్సైట్లో మీకు ఇంకా కావాలనుకుంటే NIFT N I F T dot A C dot in admission అని కొడితే అందులో మీకు పూర్తి వివరాలు దొరుకుతాయి. నెక్స్ట్ మజ్గావ్ డాక్ షిప్ బిల్డర్లో బిల్డర్స్లో రెండు వందల ముప్పై నాలుగు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. ముంబైలోని Mazagon Dock Ship Builders Limited regular ప్రాతిపదికన నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి కోరుతుంది. రెండు వందల ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. అప్లై చేసుకోండి, ఉద్యోగం సాధించండి. పోస్టుల వివరాలు వచ్చేసి స్కిల్డ్ ఐదు ఉన్నాయి. దాంతోపాటు రకరకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో electrical, electronics, junior quality control inspection, దాంతోపాటు semi skilled one, fire fighters ఉంది, యూటిలిటీ హ్యాండ్స్ ఉంది. అట్లా ఈ విధంగా రకరకాల పోస్టులు ఉన్నాయి. అర్హత వచ్చేసి పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత విభాగంలో ఐటీఐ, ఎన్ఏసి పరీక్ష, diploma, degree, P G certificate of comprehensive first class master ఉత్తీర్ణులై ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఎనిమిది ఏళ్ళ మధ్య ఉండాలి. ఏ రోజుకు మరి అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఫస్ట్కు ఉండాలి. మాస్టర్ ఫస్ట్ క్లాస్ యాక్ట్ ఇంజనీర్లకు లైసెన్స్ ట్రేడ్ను గరిష్టంగా నలభై ఎనిమిది ఏళ్లకు మించకూడదు. వేతనం వచ్చేసి నెలకు స్పెషల్ గ్రేడ్ అయితే ఇరవై రెండు వేల నుంచి ఎనభై మూడు వేల వరకు ఉంటుంది. స్కిల్డ్ గ్రేడ్ అయితే పదిహేడు వేల నుంచి అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఉంటుంది. ఎంపిక విధానం రాత పరీక్ష ఉంటుంది, ఉద్యోగ అనుభవం కూడా అడుగుతుంది. ట్రేడ్ కాబట్టి స్కిల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు మాత్రం ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ వచ్చేసి కరెక్ట్గా పదిహేను రోజులు ఉందనుకోరాదు, పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకు చివరి తేదీ. అభ్యర్థుల జాబితా వెల్లడి ఎప్పుడు చేస్తారంటే ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్, అంటే ఈ ఏడాది చివరిన థర్టీ ఫస్ట్ నైట్కు అభ్యర్థుల లిస్టు పెడతారు. ఎంజాయ్ చేయొచ్చు వచ్చినట్టు వాళ్ళు. ఆన్లైన్ పరీక్ష తేదీ వచ్చేసి ఓహో జాబితా వెల్లడిస్తారు. అర్హుల జాబితాను అభ్యర్థుల జాబితాను వెల్లడి చేస్తే ఆ తర్వాత ఆన్లైన్ పరీక్ష వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనున ఆన్లైన్ టెస్ట్, అంటే సంక్రాంతి రోజు ఉంటుంది. వెబ్సైట్ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా అటెండ్ కావాలి. సంక్రాంతి అనేది మన పండగ, దేశవ్యాప్తంగా ఉన్న పండగ కాదు. అన్ని రాష్ట్రాల ఎగ్జామ్ రోజు ఆ పండగ పండగ పేరుతో పరీక్షకు రాయకుంటూ ఉండేరు గట్ల. ఇక దాంతోపాటు వెబ్సైట్కు చూసుకుంటే ఎంఏజెడ్ఏ జిఓఎన్ డిఓసికే డాట్ ఇన్ ఇందులోకి వెళ్తే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మజ్గావ్ డాక్ షిప్ యార్డ్లో అట్లా, అందుకనే మజ్ గాడ్ మజ్గాన్ డాక్ మజ్గాన్ డాక్ ఇది అన్నట్టు వెబ్సైట్ ఇది అన్నట్టు దాని పేరుతో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏపీ ట్రాన్స్కోలో కార్పొరేట్ లాయర్ పోస్టులు పడ్డాయట. మొత్తం పోస్టులు ఐదు ఉన్నాయి. దాంతోపాటు విజయవాడలోని ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లిమిటెడ్లో ఈ పోస్టులు పడ్డాయి. అయితే కాంట్రాక్ట్ ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ బేస్ తోటి పోస్టులు నింపుతున్నారు. ఏపీ ట్రాన్స్కోలో ఒకటి, ఏపీపీసీసీలో నాలుగు. అర్హత మూడేళ్ళు ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం చేసి ఉండాలి. మూడేళ్ళు ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం లేదంటే ఐదేళ్ళ ఇంటగ్రేటెడ్ లా కోర్సు ఉత్తీర్ణతో పాటు నాలుగేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉద్యోగ అనుభవం కూడా ఉండాలి. ఎంపిక విద్యార్హతలకు ఉద్యోగానుభవం, ఇంటర్వ్యూల ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. అయితే దీంట్లో నోటిఫికేషన్ వెలువడి నుంచి ఇరవై ఒక్క రోజుల వరకే దరఖాస్తు చేసుకోవాలి. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వెలువడింది? టైం అయిపోయినట్టుంది. ఉన్నది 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 రెండు ఇరవై ఒక రోజులు అంటే పంతొమ్మిదో తారీఖు పదకొండు అంటే నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వెలువడింది. సో అదొక పది రోజు ఇంకా ఇంకా వారం పది రోజులు ఉంది. సో అప్లై చేసుకోండి. మీకు ఇంకా మిగతా వివరాలు కావాలంటే ఏపీ ట్రాన్స్కో డాట్ గవ్ డాట్ ఇన్లోకి వెళితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. నోటిఫికేషన్ టైం ఉంది, పరీక్ష టైం ఉంది, ప్రిపరేషన్ కూడా టైం ఉంది. ప్రిపేర్ కాండి. ఓకేనా? Right, thank you one and all.